నమస్తే, welcome to Teenmar Review. ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే Mission Impossible The Final Reckoning అనే మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చినప్పుడు చిన్న రిక్వెస్ట్ అనేది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కంటెంట్ నచ్చి మంచిగా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే పక్కా చేయండి. సో ఇక్కడ ఫస్ట్ వే మూవీకి సంబంధించిన చూసుకుంటే మాత్రమే ఇది ఆల్రెడీ ప్రీవియస్ ఉన్న మూవీకి ఏదైనా కంటిన్యూషన్ అనుకోవచ్చు. ఒకవేళ ఇట్లా మీరు మూవీస్ ఈ దీనికి సంబంధించిన మూవీ చూడాలనుకుంటే కొన్ని అక్కడక్కడ హింట్స్ ఇస్తారన్నమాట. స్టార్టింగ్లో మరి ఏమేం చేసిర్రు ఏందనేసి కొంచెం కొంచెం అంటే ఈ మూవీకి లింక్డ్ అయ్యే ఇన్ఫర్మేషన్ అయితే మెయిన్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందో అక్కడక్కడ కొన్ని స్పాట్స్లో కొన్ని మెసేజెస్ లాగా కొన్ని ఫ్లాష్ బ్యాక్ సీన్స్ లాగా కూడా మీకు చూపిస్తారన్నమాట. ఓవరాల్ మూవీ చూసుకుంటే మాత్రమే జర పర్లేదు అనిపించింది నాకు. స్టోరీ పరంగా కూడా చూసుకుంటే లైక్ చేజ్ సీక్వెన్సెస్ లాగా అంటే ఇక్కడ నుంచి అటు అటు నుంచి అటు అన్నట్టు పోతారు కదా. సో అట్లనే మనకి మిషన్ ఇంపాసిబుల్ సీన్స్లో ఎట్లయితే ఉంటుందో సో అలానే ఉంది. టామ్ క్రూజ్ గారిది యాక్టింగ్ కూడా బాగానే అనిపించింది. ఎండింగ్ ట్విస్ట్ మాత్రం బాగా అనిపించింది. ఎండింగ్ జర సస్పెన్స్ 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 అన్నట్టుగా అనిపిస్తుంది కానీ అది కూడా బాగా అనిపించింది. మూవీ యొక్క డ్యూరేషన్ చూసుకుంటే కొంచెం ఎక్కువ ఉంది, లెంత్గా ఉంది, 2 hour 40 plus minutes ఏమో ఉంది. సో కొంచెం లెందీగా అనిపించవచ్చు చాలామందికి, ఎందుకంటే 2.5 గంటలే నెత్తి కొట్టుకుంటారు, 2 గంటలన్నర అన్నట్టు ఆలోచిస్తారు. సో ఇది కొంచెం లెందీగానే అనిపిస్తుంది కానీ వాచబుల్, చూడొచ్చు, బాగుంది. ఇక్కడ యాక్షన్ సీక్వెన్సెస్ కానీ మిగతా కొన్ని సీన్స్ ఏవైతే అవన్నీ కూడా బాగుంటాయి. కానీ ఇక్కడ డ్రాబ్యాక్స్ ఏంటంటే సింపుల్ చెప్పుకోవాలంటే 2-3 యాక్షన్ సీక్వెన్సెస్ ఉంటాయి. మోస్ట్లీ ఏంటంటే అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, అటు వెళ్ళాలి, ఏదైతే మిషన్ ఇంపాసిబుల్కి సంబంధించిన మూవీస్ ఎలా ఉంటాయో అలానే ఉంది. కానీ కొంచెం కొంచెం స్లో అనిపించింది. కొన్ని సిచ్యువేషన్స్లో స్లో డైలాగ్స్ కొంచెం ఎక్కువ అనిపించినాయి. కొన్ని సినారియోస్ అర్థం కావు కొన్ని ఏమంటారు కాంప్లికేటెడ్ సీన్స్ ఉంటే కాంప్లికేటెడ్ లాగా అనిపిస్తాయి కొన్ని. అండ్ ఆల్సో మన కంట్రీ గురించి వేరే కొన్ని కంట్రీస్ గురించి కూడా ఇంక్లూడ్ చేశారు. స్లైట్గా చిన్న పాయింట్ లాగా ఇంక్లూడ్ చేశారు, అంత పెద్దగా ఏం లేదు, ఓ మురిసిపోవాల్సిన అవసరం అంత ఏం లేదు. వేరే కంట్రీస్ గురించి కూడా ఇంక్లూడ్ చేశారు. అండ్ ఒకటి ఇండియా గురించి అయినా కాకుండా వేరే కూడా ఇంక్లూడ్ చేశారు. సో మురిసిపోవాల్సిన అవసరం లేదు. సో స్టోరీ పరంగా చూసుకుంటే మాత్రమే మీకు ఏదైతే సస్పెన్స్ లాగా థ్రిల్ లాంటి మూవీస్ లాగా ఉంటుంది కదా, పర్లేదు, యాక్సెప్టబులే, చూడొచ్చు అనమాట. నా ఒపీనియన్లో బాగుంది. సో ఓవరాల్గా ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రము 3 out of 5 ratings అయితే ఇస్తున్నాను. మీరు అనొచ్చు ఎందుకన్నా ఇంత తక్కువ రేటింగ్ ఇచ్చినా అంటే సింపుల్గా ఏం లేదు భయ్, 1-2 సీన్స్ కొంచెం లాగ్ లెంత్గా అనిపిస్తే కొన్ని అర్థం కూడా కావు కొన్ని సీన్స్, సో దానివల్ల తగ్గించిన లేకపోతే అయినా 3 అనేది మంచి రేటింగే. చూడదగ్గ మూవీ, వాచ్ చేయండి. థియేటర్స్లో వాచ్ చేసినట్లయితే ఒక అడ్వైజ్ అయితే చేస్తున్నాం. అండ్ ఇప్పటికైతే నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.